Hi friends, welcome back to our channel. ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తున్న జనరల్ కోచ్ల పెంపు అనేది ఈస్ట్ కోస్ట్ రైల్వే దానిపై నిర్ణయం తీసుకుంది ఫ్రెండ్స్. అవును, మీరు విన్నది నిజమే. విశాఖపట్నం నుంచి ప్రయాణించే 6 రైళ్లలో జనరల్ కోచ్ల పెంపునకు ఈస్ట్ కోస్ట్ రైల్వే నిర్ణయం తీసుకుంది. ప్రజల డిమాండ్ దృష్టిలో ఉంచుకొని జనరల్ క్లాస్లో ప్రయాణించే ప్రయాణికులకు సౌకర్యవంతమైన ప్రయాణాన్ని అందించడానికి అదనపు జనరల్ క్లాస్ టికెట్లతో ముఖ్యమైన సుదూర రైళ్లను పెంచాలని ఈస్ట్ కోస్ట్ రైల్వే నిర్ణయం తీసుకుంది. ఈ పెంపు మొన్నటి గురువారం నుంచే అమల్లోకి వస్తుంది. Visakhapatnam Sainagar Shirdi weekly express train number 18503. ఈ ట్రైన్లో అదనపు కోచ్ను అందుబాటులోకి తెచ్చారు. జూలై 4 నుంచి ఒక అడిషనల్ జనరల్ కోచ్తో దీన్ని యాడ్ చేయనున్నారు. సాయినగర్ షిరిడి విశాఖపట్నం వీక్లీ ఎక్స్ప్రెస్ 18504 ట్రైన్లో అదనపు కోచ్ను అందుబాటులో తెచ్చారు. ఇది జూలై 5 నుంచి ఒక అడిషనల్ జనరల్ కోచ్ని దీనికి యాడ్ చేయబోతున్నారు. Visakhapatnam GMR Chennai Central super fast express weekly ఇది 22869 ట్రైన్ నెంబర్. ఈ ట్రైన్లో అదనపు కోచ్లు కూడా అందుబాటులో తెచ్చారు. జూలై 8 నుంచి అంటే ఈ రోజు నుంచి ఒక అడిషనల్ జనరల్ క్లాస్ కోచ్తో దీన్ని యాడ్ చేయనున్నారు. GMR Chennai Central Visakhapatnam weekly super fast express train number 22870. ఈ ట్రైన్లో అదనపు కోచ్ను అందుబాటులో తీసుకొచ్చారు. ఇది జూలై 9 నుంచి అంటే రేపటి నుంచి ఒక అడిషనల్ జనరల్ క్లాస్తో దీన్ని యాడ్ చేయనున్నారు. ఈ 4 రైళ్ళకి ఒక్కో జనరల్ క్లాస్ చొప్పున 4 కోచ్లు పెంచారు. పెంచిన కోచ్లతో కలిపి ఆయా ట్రైన్లలో 2 AC 1, 3 AC 5, general second class కోచ్లో 4, second class luggage room and physical handicapped coach 1గా ఉండబోతున్నాయి ఇవి. అలాగే Bhubaneswar to Jagdalpur Hirakhand express train number 18447. ఈ ట్రైన్లో అడిషనల్ కోచ్ను కూడా అందుబాటులో తీసుకొచ్చారు. జూలై 4 నుంచి ఒక అడిషనల్ జనరల్ క్లాస్ కోచ్తో దీన్ని జత చేయనున్నారు. Jagdalpur Bhubaneswar Hirakhand express train number 18448. ఈ ట్రైన్లో అదనపు కోచ్ను కూడా అందుబాటులో తెచ్చారు. జూలై 5 నుంచి ఒక అడిషనల్ జనరల్ క్లాస్ కోచ్ను పెంచనున్నారు. ఈ రెండు రైళ్ళకి ఒక్కో జనరల్ క్లాస్ చొప్పున 2 కోచ్లు పెంచారు. పెంచిన కోచ్లతో కలిపి ఆయా ట్రైన్లలో 1 AC 1, 2 AC 1, 3 AC 4, sleeper 4, general second class 4, 4 కోచ్లను second class cum physically handicapped coach 1 ఈ కోచ్లు ఉండబోతున్నాయి. జనరల్ కోచ్ వలన బాధపడిన ప్రయాణికులందరికీ ఇప్పుడు ఉపశమనం లభించబోతుంది ఫ్రెండ్స్. ఎన్నో ఏళ్ళుగా పడిన కష్టాలన్నీ దూరం కాబోతున్నాయి ఈ అదనపు కోచ్ల వలన. Thanks to East Coast Railway.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కొరకు మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.